బాధలన్నీ చెప్పుకుని ఎప్పటి నుంచో వస్తున్నారు, రెండు మూడు సంవత్సరాల నుంచి వస్తున్నారు. దాన్ని మేము ఏదో అనుకుని పర్సంటేజ్ విధానం చేసుకుంటే ఎంతో కొంత మేము బాగుంటాం, డిస్ట్రిబ్యూటర్ బాగుంటారు అన్న ఉద్దేశంతో మేము ఏప్రిల్ పంతొమ్మిది పెట్టుకున్నాం. మేము పంతొమ్మిదిని పెట్టుకున్న టైంలో, జూన్ నుంచి అనుకున్న టైంలో, జూన్లో కూడా ఏమనుకున్నాం, బంద్ అన్న ప్రసక్తి ఎత్తలేదు. మేము థియేటర్లు బంద్ కావాలితే చూసుకున్నాం, థియేటర్లు బంద్ అని చేయలేదు. మూసి అయితే అంటే వర్కౌట్ కాకపోతే ఎలాగ కోవిడ్ టైంలో మాకు అలవాటు అయిపోయింది థియేటర్లు మూసేయడం. ఒకవేళ పర్సంటేజ్ విధానం అయితే చూద్దాం, లేకపోతే ఇబ్బందిగా ఉన్న థియేటర్లు మూసేసుకుంటామని చెప్పాం. కానీ బంద్ అన్నది అసలు ఎట్టి పరిస్థితుల్లో చేయలేదు. ఇదే విషయం ఇదే విషయం నేను ఏప్రిల్ మే మే పదమూడున ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నలకి సుమారు గంట గంట పావు జరిగింది మా ఇద్దరికి సినిమాలకు సంబంధించిన కష్ట సుఖాలన్నీ చెప్పుకుని, అందులో ఆయన అడగడం అయితే జూన్ నుంచి మూసివేస్తారా అని అడగడం జరిగింది. మేమేమనంటే అవునండి వర్కౌట్ కావటం లేదు, పర్సంటేజ్ అయితే ఓకే, అన్ని మామూలుగా ఇబ్బందులు ఉంటే మాత్రం కొద్దిగా మూసివేస్తాం కొన్ని అని, అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో బంద్ అని మాత్రం అనలేదు. అది అసలు ఏది ఏంటంటే బంద్ అన్నది ఎలాగ అంటాం, ఆల్రెడీ ముప్పై తారీఖున అన్ని రన్నింగ్ సినిమాలు అన్నీ ఉంటాయి, థియేటర్ ఎలా బంద్ చేస్తాం, అది తప్పు. ఇవ్వకపోతే థియేటర్లు మూసుకుంటాం పర్సెంట్ అన్నాం, కానీ మేము బంద్ అన్న ప్రసక్తి అనలేదు. దాన్ని ఈయన వీడియోలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవన్నీ చెప్తున్నారు. ఇదే ఏప్రిల్ పంతొమ్మిది జరిగిన మీటింగ్లో మనం అంతకు ముందు జనవరి ఎనిమిదో తారీఖున మీటింగ్లో కూడా ఈ విషయంలో, ఎందుకంటే మాతోటి పాటు గీతా వాళ్ళకి సురేష్ వాళ్ళకి కూడా థియేటర్లు ఉన్నాయి, అందరినీ పిలిచారు. పిలిస్తే వాళ్ళ సురేష్ బాబు గారు ఆ రోజు మొత్తం ఈ నిర్ణయాలు ఎలాగున్నాయని సురేష్ బాబు గారికి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేస్తే నేను చెబుతానని చెప్పడం, అందరూ అక్కడ ఆ రోజు డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు, ఎగ్జిబ్యూటర్లు ఉన్నారు. ఆ మీటింగ్లో అందరూ స్పీకర్ ఆన్ చేయడం జరిగింది. ఆ స్పీకర్లో సురేష్ బాబు గారు మిగతా రాష్ట్రాల్లో పర్సంటేజ్ విధానం ఉంటుంది, మన రాష్ట్రంలోనే పర్సంటేజ్ విధానం లేదు, మీరు అందరూ చాలా అందరూ నష్టపోతున్నారు, సింగిల్ స్క్రీన్లు ఎలాగుంటే మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, అలాగే సింగిల్ స్క్రీన్లు ఎట్టి బతకాలంటే మనం పర్సంటేజ్ విధానం పెట్టాలి అని ఆ విధంగా మల్టీప్లెక్స్లో ఇస్తున్నారు, మనకి కూడా ఇస్తే బాగుంటుంది అని ఆయన ఆ స్పీకర్లో అందరికీ తెలియజేయడం జరిగింది.
మొత్తం ఆ రోజు అంతా తెలియజేయడం జరిగింది. అదే విషయం వాళ్ళ మేనేజర్ గారు అందరూ కూడా ఇక్కడ మా ఎగ్జిబిటర్లు అందరూ కూడా అది తెలియజేయడం జరిగింది. సరే, ఆ ఆ విషయం అందరికీ తెలుసు. అది ఏప్రిల్ పంతొమ్మిది మీటింగ్లో కూడా ఇలాగా డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబిటర్లు అంతా కలుపుకున్నాం, ఇలా మాట్లాడుకున్నాం, జూన్ ఫస్ట్ నుంచి అని అనుకున్నాం. అది కూడా బంద్ అని మాత్రం అనలేదు. ఎందుకంటే బంద్ అన్న ప్రసక్తి మా నోట్లో ఎప్పుడూ రాలేదు. నెక్స్ట్ నేను కూడా ఆయన వీడియో ఉందని అయ్యన్నీ చెప్తున్నాడు, నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయని చెప్తున్నాడు. ఏ ప్రూఫ్ ఉంది? ఆ రోజు ఏదైనా ఉంటే మే పదమూడవ తారీఖున నేను ఆ జర్నలిస్ట్కి ఇచ్చిన దాంట్లో ఆయన అడిగిన దానికి మూసివేస్తారంటే ఇబ్బందులు ఉన్నాయండి, ఏదో లేకపోతే వర్కౌట్ కాకపోతే మూసి ఆల్రెడీ చాలా థియేటర్లు మూసేస్తున్నాయి. కాలితే చూడండి, మేము అన్ని థియేటర్లు కూడా ఎన్ని ఎన్ని ఇప్పుడు కూడా చూడండి ఎన్ని థియేటర్లు మూసేస్తున్నాయో. సినిమా సినిమాలు లేవు, సినిమాలు లేక మూసివేస్తున్నాం అని ఏదైనా వర్కౌట్ చేస్తే ఆ ఉద్దేశం చెప్పాం. ఏంటి, మేము ఏ మే పదమూడవ తారీఖున పెట్టే టైంకి మేము మే పదమూడవ తారీఖున పెట్టే టైంకి హరిహర వీరమల్లు రిలీజ్ డేట్ ఏమీ ప్రకటించలేదు. కానీ మే పంతొమ్మిదవ తారీఖున మే పంతొమ్మిదవ తారీఖున చాంబర్ వాళ్ళు మీటింగు పెట్టారు. అప్పటికి హరిహర వీరమల్లు డేట్ ప్రకటించారు. ఆ విషయం దిల్ రాజు గారు కానీ సురేష్ బాబు కానీ తెలీదా? ఆ డేట్ ప్రకటించారు. ప్రకటించినప్పుడు మాకు ఎగ్జిబిటర్ సెక్టార్ చైర్మన్ అయిన రామ్ ప్రసాద్ గారు గుడివాడ ఎగ్జిబిటర్ అయిన ఆయన్ని దిల్ రాజు గారు సురేష్ బాబు ఫోన్ చేసి మీరు చాంబర్కి లెటర్ పెట్టండి అని ఒత్తిడి చేసి, నిజం కాదా అది? ఆయన మూడు సెక్టార్లో సురేష్ బాబు దిల్ రాజు గారు ఫోన్ చేశారని చెప్పాడా లేదా? ఆన్ the record తీయండి, మొత్తం చాంబర్లో ఆయన మాటలన్నీ కూడా ఉంటాయి. దీని వెనకాతల దిల్ రాజు గారు లేరా? అదే ఆ రోజు మీటింగ్లో దిల్ రాజు గారు నాకు ఉదయం ఎనిమిది గంటలకే ఎప్పుడో ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నేను సెటిల్ ఆడుతున్నాను. మా కొల్లుకి ఫోన్ ఎత్తితే సత్యనారాయణ అంటే సెటిల్ ఆడుతున్నాడంటే ఏంటి రా హైదరాబాద్ రాలేదంటే రాలేదని చెప్పడం జరిగింది. అయితే అవసరం లేదులే అని చెప్పడం. తర్వాత నేను కూడా ఆయనతో మాట్లాడలేదు, నాతో కూడా మాట్లాడలేదు, ఆయనతో మాట్లాడేసి అయితే అవసరం లేదులే అని ఫోను పెట్టడం నిజం కాదా?
ఏంటి నెక్స్ట్ ఇంకోటి, ఈ టోటల్ ఆయన చెప్పడంలో కూడా ఏం చెప్తున్నాడు ఆయన, ఏప్రిల్ పంతొమ్మిదిన తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది, దాన్ని మొత్తం ఎపిసోడ్ అంతా అక్కడి నుంచి వచ్చింది, సత్యనారాయణ janasena నేత చేసాడని మొత్తం అంతా తిప్పి నా మీద పెట్టడానికి వాళ్ళ తమ్ముని కప్పిపుచ్చుకోవడానికి చేశారు. ఈ మూడు సెక్టర్లో కూడా మీరు ఆన్ the record తీయండి, ఇదే దిల్ రాజు సోదరుడు శిరీష్ రెడ్డి ప్రకటించాడా లేదా? ఏమని ప్రకటించాడు? చాలా మంది డిస్ట్రిబ్యూటర్లు కొద్దిగా వ్యతిరేకిస్తే అందరూ ఆశ్చర్యపోయారు కూడా. ఎవరు ఏమనుకున్నా సరే నా మాట ఏసెన్ సునీల్, ఏసెన్ సునీల్ అంటే సురేష్ బాబు, మా మాట ఒకటే, ఎవరు ఏమైనా పోయినా జూన్ ఫస్ట్ నుంచి థియేటర్లు బంద్ అని ప్రకటించింది ఆ వ్యక్తి శిరీష్ రెడ్డి. వాళ్ళ తమ్ముణ్ణి కప్పుపుచ్చుకోవడానికి ఇది మొత్తం అంతా మా పార్టీ మీద నా మీద రుద్దడానికి ఇది అతను దుష్టంగా దుష్ట ప్రభావంగా చేశాడా లేదా, అది వాస్తవా కాదా? ఆంధ్ర రికార్డులు తీయండి, మూడాట్లను కూడా తొడగొట్టి మరీ చెప్పాడు శిరీష్ రెడ్డి. ఎట్టి పరిస్థితుల్లో మూడు సెక్టార్లో, ఈ మూడు సెక్టార్ మీటింగ్లో కూడా ఒకటో తారీఖు బంద్ చేస్తున్నాను, అది నిజం కాదా? ఇదంతా ఒక ఎత్తు. మీకు ముఖ్యమైన విషయం మీకు చెప్తున్నాను. అసలు ఏప్రిల్ పంతొమ్మిది ఇక్కడ పుట్టింది అని ఏమీ తెలియలేనట్టు నంగనాచిలాగా మీరు ఆ మీ మీడియాలో కూడా చూసారు కదా, ఏమీ తెలియని అమాయకుడు కమలాసన్ మించిపోయి మించిపోయాడు, ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు దిల్ రాజు గారికి. అందులో చూడండి ఆయన చే యాక్చువల్గా మీకు ఇదంతా జరిగింది గతంలో తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్. ఇది దీని సారాంశం ఏంటంటే ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు ఇందులో మీరు ఈ రోజు అనగా ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు ఈ కింది పేర్కొన్న సభ్యులు మీటింగ్లో పాల్గొని ఉన్నారు. మొట్టమొదటి పేరు ఎవరు? శిరీష్ రెడ్డి గారు. ఎవరు శిరీష్ రెడ్డి గారు అంటే దిల్రాజు తమ్ముడు. దిల్రాజు తమ్ముడు ఇతను తప్పించడానికే నా మీద పెట్టాడు, చూసుకోండి, ఇది దిల్రాజు తమ్ముడు. తర్వాత రెండో వ్యక్తి ఎవరు? సునీల్, ఏషియన్ ఫిలిమ్స్ సునీల్ గారు. ఈయన ఎవరు? సునీల్ గారు అంటే ఏషియన్ ఫిలిమ్స్ సునీల్ గారు అంటే సురేష్ బాబు, ఇద్దరు పార్ట్నర్స్.
సురేష్ బాబు ఇద్దరు పార్ట్నర్స్. వీళ్ళంతా కలిసి ఈ మీటింగ్లో ఎగ్జిబిటర్ అందరూ మనుగడ కోసం చర్చించడం జరిగింది. సినిమా థియేటర్ మూత పడకుండా కాపాడుకోవడానికి మాలో మేము తీసుకున్న నిర్ణయం. చూడండి, ఏ సినిమా ఇరవై కోట్ల సినిమా ఎంత పర్సంటేజు, మళ్ళీ పది కోట్ల సినిమా ఎంత పర్సంటేజు, పది కోట్ల లోపు సినిమా ఏ పర్సంటేజు. అదే కాకుండా గమనిక, పెద్ద మరియు మీడియం సినిమాలకు గాను టూ పర్సెంట్ నెగోసియేషన్స్ అంగీకరించ అంగీకరించబడింది. అనగా seventy three percent of distributor, twenty seven percent of exhibitor. పైన పేర్కొన్న పర్సెంట్ విధానం జూలై ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలు చేయడానికి మాలో మేము తీసుకున్న నిర్ణయం. జూలై రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు తీసుకున్నారు. ఇది ఎందుకు అమలు చేయలేదు? ఇది అసలు మీరందరూ గమనించాల్సిన అంటే దిల్ రాజు యొక్క మనస్తత్వం మీ అందరికీ అర్థమవుద్ది. మేము అందరికీ కూడా మొత్తం ఈ ప్రెస్ మీట్లో చూసిన ప్రజలందరూ ఒక్కసారి గమనించి దిల్ రాజు యొక్క మనస్తత్వం. ఇది జూలైలో ఎట్టి పరిస్థితుల్లో నిర్ణయించడం జరిగింది. ఇది ఎందువల్ల చేశారు? ఇది ఎందుకు అమలు చేయలేదు? దానికి అసలు కారణం సోకాల్ దిల్ రాజు, సురేష్ బాబు, సునీల్. ఎందువల్లంటే గేమ్ చేంజర్ సినిమా ప్రొడ్యూసర్ ఎవరు? దిల్ రాజు. సంక్రాంతికి వస్తున్నాం ప్రొడ్యూసర్ ఎవరు? దిల్ రాజు. హీరో ఎవరు? వెంకటేష్, సురేష్ బాబు బ్రదర్. ఈ సినిమాలు రెండు ఉన్నాయని ఈ సినిమాలు రెండు ఉన్నాయని ఈ ఎగ్జిబిటర్లో సదరు ఇందులో సంతకం పెట్టిన శిరీష్ రెడ్డి, అదేవిధంగా సునీల్, సురేష్ బాబు వీళ్ళందరూ కూడా అమలు చేశారు. ఇది ఎందువల్ల? ఇది వాళ్ళ స్వార్థం. వాళ్ళ స్వార్థం కోసం వీళ్ళు ఈ విధంగా దానిని ఎప్పుడో రెండు వేల ఇరవై నాలుగు అది చేసిన వాళ్ళ తీర్మానాన్ని ఈరోజు మేము మేము ఏప్రిల్లో తీసుకున్న దాన్ని అది చెప్పడం లేదు, దాన్ని ముడిపెడుతున్నారు. దీనివల్ల మీ అందరికీ తెలుసు వాళ్ళు ఎంత నీచంగా, ఎంత స్వార్థంగా ఆలోచిస్తున్నారు.